KBR news కి స్వాగతం.
అమర్ హై మన్మోహన్ సింగ్ గారు, అమర్ హై మన్మోహన్ సింగ్ గారు, జోహార్ జోహార్ మన్మోహన్ సింగ్ గారు.
పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారతదేశానికి అంటే ఫారెన్ రిజర్వ్స్ మనం ఏదైనా బయట నుంచి ఇంపోర్ట్ చేసుకోవాలంటే డాలర్స్లో కట్టాలి. ఆ డబ్బులు లేక భారతదేశానికి ఇంపోర్ట్ అని ఆగిపోయిన పరిస్థితుల్లో బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్లో బంగారం తాకట్టు పెట్టి తెచ్చుకున్న పరిస్థితులు. ఆ ఎన్నికల్లో యూపీఏ ప్రభుత్వం విజయం సాధించడం, కేవలం ఒక వ్యక్తిగా ఉన్న డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని పివి నరసింహారావు పిలిచి నువ్వు ఆర్థిక మంత్రిగా ప్రమాణ స్వీకారం అని చెప్పినప్పుడు ఒక వ్యక్తిగా ఆయన ప్రమాణ స్వీకారం చేశాడు. ఆ రోజు మొదలైన ఆర్థిక సంస్కరణలు మన భారతదేశాన్ని fifth largest economy in the world తీసుకెళ్ళారు. అంటే దీని మీద చాలా కామెంట్స్ కూడా ఉన్నాయి. ప్రైవేటైజేషన్ అయింది, గ్లోబలైజేషన్ అనేది ఎంతవరకు మంచిది, ఈ చర్చ అంతా దాటి వచ్చేసాం ఇవాళ మనం. కొన్ని చట్టాలు యూపీఏ ప్రభుత్వంలో మన్మోహన్ సింగ్ గారు ఆయనకున్న అనుబంధం పెట్టిన కొన్ని చట్టాలు కానీ, తర్వాత ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత ఆయన చేసిన ఈ పరిపాలన కానీ, ఇవాళ భారతదేశం ఆర్థికంగా నిలబడి ఒక శక్తికి ఎదిగే పరిస్థితికి వచ్చిందంటే ఆ వ్యక్తులంతే భారతదేశంలో ఎవరు కూడా మర్చిపోవడానికి వీలు లేదు. ఆయన కాంగ్రెస్ గా ఉండొచ్చు, కాంగ్రెస్ గా పుట్టొచ్చు, కాంగ్రెస్ గా చనిపోవచ్చు, కానీ ఒక దేశ ఆర్థిక పురోగతిని ఒక దిశ దశ పెట్టి ఇవాళ భారతదేశాన్ని ఉన్నత ఉన్నత స్థాయి తీసుకున్న కారణం ఆయన ఆర్థిక విధానాలే. ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి అంతిమ యాత్ర జరిగే సందర్భంలో ఘనమైన నివాళులను అర్పిస్తూ కొన్ని విషయాలని వారి గురించి ప్రస్తావన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒకనాడు భారతదేశం తన దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని ఇతర దేశాల ముందు, ప్రపంచ బ్యాంకు ముందు తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకునేటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఉన్నటువంటి భారతదేశం బంగారం ఎప్పుడు కావాలంటే అప్పుడు కొనుగోలు చేసేటువంటి శక్తికి ఎదిగింది అని అంటే దానికి ఈ దేశంలో చెప్పగలిగినటువంటి వ్యక్తుల్లో నాటి ప్రధానమంత్రి శ్రీ పివి నరసింహారావు గారు, వారి క్యాబినెట్లో పనిచేసినటువంటి ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసి తర్వాత ఈ దేశానికి పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా చేసిన శ్రీ మన్మోహన్ సింగ్ గారి గురించి చెప్పుకోవాలి. అనేక ఆర్థిక సంస్కరణలు తెచ్చి ఇవాళ భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో ఐదవ ఆర్థిక స్థానంలో తీసుకురాగలిగి ఉంచగలిగినటువంటి అనేక సంస్కరణలు తీసుకొచ్చిన తర్వాతనే ఈరోజు భారతదేశం ఉన్నతమైన స్థాయికి రాగలిగిందని చెప్పి చెప్పక తప్పదు. ఆ సంస్కరణలు జరిగే సమయంలోనే నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నేటి మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక సంస్కరణలు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ మంత్రాలను సజావుగా నడపగలిగి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామికాభివృద్ధికి గణనీయమైనటువంటి స్థానం కల్పించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. భారతదేశంలో ఆర్థిక నిపుణుడిగా, ఆర్థిక శాస్త్రవేత్తగా మన్మోహన్ సింగ్ గారు అనేక పదవులు చేశారు. అటువంటి మహనీయులతో కలిసి ఆ రోజు ఉన్నాం. ఆ తర్వాత అనేక మంది పెద్దలు ఈ దేశాన్ని ముందుకు నడిపించే ప్రయత్నం చేశారు. ఇవాళకి కొనసాగుతుంది. దురదృష్టం మధ్యలో వారు లేకపోవడం అనేటువంటిది బాధాకరమైన, ఇవాళ ఈ దేశ ప్రగతిలో భాగస్వాములైనటువంటి అటువంటి పెద్దలందరినీ కూడా స్మరించుకోవడం, నివాళులు అర్పించడం, వారి కుటుంబానికి తెలుగుదేశం పార్టీ తరఫున, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరఫున, మా తరఫున ఆ కుటుంబానికి సానుభూతిని వ్యక్తం చేస్తూ వారికి ఘనమైన నివాళులను అర్పి అర్పిస్తూ వారికి శాంతి కలిగి కలిగించాలి అని చెప్పి ఆ భగవాన్ని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.